హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు మీకు మా తాత ఒక చెట్టు కాయలతో పచ్చడ అంటే చట్నీ అన్నమాట. ఇప్పుడు లేటెస్ట్గా మనం ఏదన్నా అర్థం కావాలి అనుకుంటే ఇప్పుడు జనరేషన్కి కూడా పచ్చడ. అప్పుడు మన మన తాతలు, మన అమ్మలు, నాన్నలు వాళ్ళ వాళ్ళ మార్గంలో చెప్పాలంటే పచ్చడ, ఇప్పుడు లేటెస్ట్గా చెప్పాలంటే చట్నీ. ఓకే, సో పచ్చడ అదేవిధంగా చట్నీ అనేసి రెండు విధాలుగా పిలిచే ఒక పురాతన కాలం నుంచి దాదాపు ఇప్పుడైతే లేదు కానీ అప్పటి నుంచి ఇప్పటిదాకా ఏదైతే ఆ కాయల చట్నీ అనేది పచ్చడి అనేది నూరుకొని అదేవిధంగా వండుకొని ఎలా తినేవారు, ఎలా తింటే ఎటువంటి ఫలితాలు అప్పుడు పొందేవారు అనేది ఈరోజు వీడియోలో నేను చెప్పబోతున్నానండి. చాలా మంచి కాయలండి అది. ఇప్పుడు కూడా మొన్న నేను చూశానండి, ఏదైతే మా చెరువు కట్ట అనేది ఏదైతే ఉందో ఆ కట్ట కొంచెం చెట్లు పొదలు అవి ఉండేటప్పుడు అవి కొంచెం క్లీన్ చేసే విధ విధానంలో ఆ చెట్టు అంటే పెద్ద చెట్టు అనేది ఉండడం జరిగింది. ఆ పెద్ద చెట్టుకు కాయలు అనేది చాలా ఎక్కువగా ఉన్నాయి. పండు కాయలు ఉన్నాయి, అదేవిధంగా లేత కాయలు ఉన్నాయి. ఆ కాయల చెట్టు మొత్తం పీక్కొని ఒక వ్యక్తి ఆ కాయల గురించి తెలుసు కాబట్టి అది తీసుకొని దాన్ని ఏం చేస్తావన్నా అని చెప్పి నేను అడిగాను. సో నా దాని గురించి నాకు తెలుసు, అయినా సరే తీసుకొని పోతున్నాడు, ఎందుకనో అడుగుదాం అనేసి అడిగాను నేను. అడిగినప్పుడు దీన్ని పచ్చడ పెట్టుకొని నేను తినాలి, ఇది తింటే చాలా ఆరోగ్యవంతంగా ఉంటుందనేసి దాదాపు ఒక ఆరు నెలల ముందైతే నాకు చెప్పడం జరిగింది. సో అప్పటి నుంచి ఇక్కడ ఆ ఏరియాలో మన ఆ చెట్టు అనేది ఎక్కడ కనిపించలేదు. ఈ మధ్య నాకు కనిపించింది. ఎప్పుడు డైలీ కూర్చునే దగ్గర ఆ చెట్టు అనేది కనపడ్డది. కాయలైతే లేవు. మరి ఈ ఏరియాలో ఎక్కడైనా ఉన్నాయా అనేసి నేను వెతికానండి, ఎక్కడైతే అది లేదు. సో అది వర్షాకాలంలో ఎక్కువగా ఉంటుందండి ఆ చెట్టు అనేసి. వర్షాకాలం ఒక నెల రోజులు వర్షాలు పడ్డ తర్వాత నెల రోజుల తర్వాత దానికి కాయలు అనేది రావడం జరుగుతుంది. ఒక ఇరవై రోజుల తర్వాత దానికి పండ్లు అనేది పండుతాయండి. సో అటువంటి సమయంలో మనం పండు పండిన వాటిని మనం ఏం చేయాలి, కాయలు ఉన్న దాన్ని ఏం చేయాలి, ఎన్ని రోజులు తినాలి, ఎలా ఎలా వండుకొని తినాలి అనేసి మా తాత పాట పెట్టిండి అయింది మా తాత కొన్ని వివరణ అయితే ఇవ్వడం జరిగింది. సో దాని ద్వారా మీకైతే ఈరోజు నేను చెప్తానండి, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. నేను చెప్పాను కదా, ఈ మధ్య కాలంలో మనకు ఏదన్నా ప్రకృతి ద్వారా మనకు శరీరాన్ని కాపాడుకోవాలి, మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడం తప్ప ఏరే ఏదైతే కాదండి. ఒకవేళ పాటలు అయింది పాడ అమ్మ ఏరే ఏదన్నా మనం యూజ్ చేసినా యూజ్ చేసినంత సేపే మనకు కొంచెం ఆనందంగా ఉండొచ్చు, కానీ ఆ తర్వాత ఎప్పుడైతే దాన్ని మనం స్టాప్ చేసేస్తామో మళ్ళీ ఆ సమస్య అనేది రావడం జరుగుతూ ఉంటుంది. సో లైఫ్ లాంగ్ అంటే మనం ఏదైతే ఈ చెట్ల ద్వారా ఏదైతే పొందుతామో వెంటనే అయితే ఫలితం అనేది రాదండి. నేను ముందే చెప్తున్నాను, ఒక నాలుగు నెలలు మూడు నెలలు కంపల్సరీగా దాన్ని యూజ్ చేయాలి. డైలీ యూజ్ చేసేదైతే డైలీ యూజ్ చేయాలి, లేదా వారానికి ఒకసారి యూజ్ చేసేదైతే వారానికి ఒకసారి యూజ్ చేయాలి. అలా యూజ్ చేస్తేనే ఒక మూడు నెలలు కంపల్సరీగా మన పెద్దలు చెప్తూ ఉంటారండి, ఏదన్నా ఏదన్నా సమస్య వచ్చినప్పుడు దాన్ని పథ్యం చేయాలంటే ఒక ఆరు నెలలు కంపల్సరీ పెడతారండి. ఎందుకంటే ఈ ఆరు నెలలలో మనం ఏదన్నా సరే దానికి మన పథ్యం కరెక్ట్గా యూజ్ చేసినట్లయితే మన శరీరంలో ఏదైతే కొన్ని ఉన్నాయో అవి డెఫినెట్గా వెళ్ళిపోయి మొత్తం పూర్తిగా వెళ్ళిపోద్ది అన్నమాట. సో పూర్తిగా వెళ్ళిపోయే విధంగా ప్రయత్నాలు చేస్తారు. కొంచెం అంటే ఇన్ని రోజులు వాడాలి, ఇన్ని రోజులు యూజ్ చేయాలనేది ఇప్పుడు ఉన్న జనరేషన్కి అంత ఓపిక అనేది లేదు. ఇది రాదనేసి ఒక పది రోజులు మా అంటే ఒక నెల రోజులు యూజ్ చేస్తారు, ఆ తర్వాత ఏ ఫలితం రాలేదు కదా అనేది అనుకుంటారు. కానీ కొంచెం నిమ్మనంగా అనేది ఫలితం అనేది రావడం జరుగుతుంది. ఓకే, సో మరి లేట్ చేయకుండా ఇప్పుడు నేను ఆ చెట్టు ఎందుకు చూపిస్తాను, ఎలా యూజ్ చేయాలని చెప్తాను, మా తాత చెప్పిన విధానం అనేసి సో చెప్తానండి. సో మరి ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఒక బెల్ బటన్ వస్తుంది, దాన్ని యాక్టివేషన్ చేస్తే నా వచ్చే కొత్త కొత్త వీడియోలన్నీ చూడగలుగుతారు. ఇంకొకటి, చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్, లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ ఉంటుంది. సో ఈ మధ్య నేను మన ఏదైతే సమస్య గురించి చెప్తున్నామో ఆ సమస్య గురించి ఒక వెబ్ సిరీస్ చేయాలనేసి అనుకుంటున్నాను. అంటే ప్రతి ఒక్కరికి సమస్య అనేది ఎలా వస్తుంది, ఇప్పుడున్న మన ఈ కాలంలో మనకు అసలు సమస్య అనేది ఎలా వస్తుంది, మనం అంతకుముందు బాగున్నప్పుడు ఈ మధ్య కాలంలో ఎందుకు అలా అవుతుంది, మధ్యన మనం చేసే తప్పేంటి అనేది ఒక మీకు కళ్ళకు కట్టే విధంగా ఒక వెబ్ సిరీస్ అనేది చేయాలనుకుంటున్నాను. సో ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ దొరికితే కంపల్సరీగా చేయాలనేసి అనుకుంటున్నాను. సో చూద్దాం అది వర్కౌట్ అవుద్దా లేదా అనేసి. ఎవరు లేకపోతే నేనే డబల్ యాక్షన్గా నేనే చేయాలనేసి అనుకుంటున్నాను. మరి ఎలా అయితే చూద్దామండి ప్రయత్నం అయితే. ఓకే, సో నేను బ్యాక్ కెమెరా యూజ్ చేసేసి దాని గురించి వివరిస్తాను, మీరు కొంచెం వీడియో చివరి దాకా చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? సో ఏరియాలో ఈ ఈ ఈ సందర్భంలో మొత్తం నేను చూశానండి, ఎక్కడైతే మనకైతే కనపడలేదు. ఎవడో పొద్దున్నే పెట్టుకొని హాయిగా ఏ పని లేకుండా మైకులు పెట్టుకొని తిరుగుతూ ఉండు ఏ బేవర్స్ గాడు. వీడియోలు చేద్దామన్నా ఏదన్నా సరే మంచి టైంలలో నాకు వస్తుంది. పొద్దున్నుంచి ఖాళీగానే ఉంది, తొమ్మిది గంటల నుంచొని ఇప్పుడే నేను బయటికి వచ్చినా ఇది నేను ఆల్రెడీ వీడియో అంతకుముందు చెప్పిన తర్వాత ఈ బ్యాక్ సైడ్ వీడియో ఓపెన్ చేసినా అంతే. ఇక నీ పాడగాను నా బతికే అంత అయిపోయింది నాకు అసలు. ఛీ, ఏ తీసినా రివర్స్, అంత రాంగ్ టైంలో నేను అది. ఛీ, నా జీవితం బయట కూడా అంతేనండి, బయట నిజంగా కూడా అంతే. ఏదన్నా పని చేద్దామన్నా కూడా అంతే, ఇక అది అది కాదు ఇక అంతే. తీరా నా దగ్గరికి రాగానే ఎవరో ఒకరి అన్నానికి పోవడో, లేదా ఇంటికి వెళ్ళిపోవడో, లేదా వానికి అసలే శాంతి లేచిపోవడో ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. కానీ బతుకు నా భారత్యం, ఇలాంటి బతుకు ఎవ్వరికి ఉండకూడదండి. ఎమ ఎమ కోపం వస్తుంది నాకు అట్లా చేస్తే. ఈ ఏరియా ఎక్కడ లేదండి, అక్కడ ఎక్కడ నేను చూపిస్తాను ఇప్పుడు మీకు. ఓకేనా? ఓడో అమ్ముకుంటుండు, అగో ఒకసారి వినండి మీరు.
వినొస్తుందా? అంత పెద్దగా అరవడం అంత అవసరం ఆయనకు? బజార్లలో చిన్నగా చెప్పుకుంటే ఏమవుతుంది? పాడవాను నా నా రాత బాగలేదండి, ఎవరికి చెప్పినా అంతే. నాది ఒక్కోసారి ఏదో సినిమాలో డైలాగ్ ఉంటుంది చూసారా, ఒక్కోసారి అరటిపండు తిన్నా పన్ను ఇరిగిపోతుంది, అదే నాకు వర్తిస్తుంది. వాడు మొత్తుకొని మొత్తుకొని మొత్తం కింద ఎలా తీసినా కూడా ఎవడు తీసుకోడు ఆయన. చెయ్యి ఇక అదే నేను ప్రతి ఒక్క వీడియోలో అంతే, ఒక్కోసారి చెట్లు చూపించుకోపోవడం, ఒక్కోసారి దాని గురించి వివరించకపోవడం, జనాలు ఉంటారు. ఇగో అక్కడ చూడు, ఇగో నేను చెట్టు ఏడుంటుందో ఆడనే జనాలు ఉంటారు. ఒకసారి మీరు అట్నే చూస్తూ ఉంటే మీకే తెలుస్తుంది నిజమా నా అసలు నా నా వెనక సుడి తిరుగుతుందా లేదా అనేసి. ఓకేనా, మీకే తెలుస్తుందండి. వాడు పెట్టిన మైక్ మళ్ళా స్టాప్. దయచేసి జర ఏమీ అనుకోకండి. సో మీకైతే అర్థం కాకపోవచ్చు, కానీ ఒక్క ఒక అర్ధగంట తర్వాత మళ్ళీ వీడియో ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి నేను స్టార్ట్ చేస్తాను. అంత ఓపిక లేదండి నాకు అసలు, ఎట్లా అయితే అట్లా వస్తుంది. కానీ ఇక వద్దులేండి, మనం చెప్పుకుంటే బాగుండదు. కానీ ఆ చెట్టు దగ్గరికి వెళ్ళేసి సో దాని గురించి వివరిస్తాను అన్నమాట. ఓకేనా? సో ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఇక్కడి నుంచి ఎవరు వచ్చినా ఏం వచ్చినా నేను ఆపేదే లేదు, ఎంతకని చేయను. కానీ ఇగో చెట్టు సైజు ఇదేనండి. ఇంకో దీన్ని ఇగో దీనికి ఈ చెట్టుకి ఇలా అయితే ఉంటుంది. సో చెట్టు పేరు నాకు తెలుసు, కానీ నేను నేను చెప్పాను కదా చెప్తే ఏమవుతుందో అనేసి భయం అండి. సో అందుకని మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సో దీన్ని కామెంట్ చేయండి, మన మిత్రులు తెలుసుకుంటారు. ఓకే, సో ఇలా ఉంటుంది అన్నమాట. సో దీనికి కాయలు అనేసి దీనికి ఇంకా అయితే కాయలు నేను చెప్పలే, వర్షాకాలంలో మాత్రమే కాస్తుంది. ఏది దీనికి కాయలు లేవు, ఒకసారి చూద్దాం ఉన్నాయా లేవా. కింద ఉంటాయండి కాయలు, పైన అయితే మనకు కనబడవు, ఏది లేవుగా. ఇంకా ఏడైనా చెట్టు ఉందో ఏమో మళ్ళా. సో దీన్ని దీన్ని కాయలు అనేసి ఉంటాయి. ఇవి లోపల ఈ చెట్టు ముళ్ళు గుచ్చుకున్నా కూడా మనకి అసలు మన ఈ చర్మంలో కనిపించదండి, కానీ నొప్పి మాత్రం బీభత్సంగా లేస్తూ ఉంటుంది. కొంచెం ఇలాంటి కాయలు తెంపేటప్పుడు జాగ్రత్త. ఓకే, సో దీని కాయలు ఇప్పుడు ఈ చెట్టు ఉంది కదా, సో దీని చెట్టు కాయలు మనం తీసుకురావాలి. కొన్ని కొన్ని తీసుకొచ్చిన తర్వాత సో దీన్ని మనం ఎలా పచ్చడి ఎలా మనం యూజ్ చేయాలనేసి చెప్తానండి. ఇప్పుడు దీని కాయలు కావాల్సినంత తీసుకోవాలి. తీసుకొచ్చి పచ్చి ఉంటే మాత్రం పచ్చి ఉన్న పర్లేదు, కొంచెం పండు ఉంటాయి, పండు ఎర్ర ఎర్రగా ఉంటాయండి, కొంచెం పసుపు కలర్లో ఉంటాయి చూసారా. సో అవి మాత్రం కొంచెం పండినట్టు. ఇక పచ్చ కలర్లో ఉంటే మాత్రం సో అవి పండు పండినట్టు. ఓకే, సో కొంచెం పసుపు పచ్చ కలర్లో ఉన్న కాయలు తీసుకొచ్చి ఒక కొద్ది గొప్ప తీసుకొచ్చి కొంచెం ఒక గిన్నెలో నూనె కొంచెం పోసి దాంట్లో కొంచెం దూరగా వేయించాలండి. వాటిని దూరగా వేయించి మనం టమాటా పచ్చడి అదేవిధంగా పల్లి పచ్చడి ఎలా చేస్తామో ఆ విధంగా దాన్ని నూరుకొని మనం తాలింపు పెట్టుకొని సో దాన్ని మనం తింటూ ఉండాలండి. సో ఇది అది అయిపోయేదాకా మనం తింటూ ఉంటే ఒక రెండు నెలలు మూడు నెలలు ఒక రోజు తప్పించి రోజు లేదా ఒక రోజు డైలీనో చేసినట్లయితే సో మంచిగా అయితే దీనివల్ల మన ఆరోగ్యం అయితే చాలా హ్యాపీగా అయితే ఉండడం జరుగుతుంది. సో మీకు తెలియకపోతే మీ పెద్దోళ్ళు ఎవరైనా ఉంటే ఇంట్లో అడగండి, మీకు చెప్తారు. ఇంకొకటి దీని పచ్చడి కూడా పెట్టుకుంటారండి. సో పచ్చడి ఎలా అంటేనండి, ఇప్పుడు మనం ఇది ఒక నిమిషం ఆగండి, అది ఇప్పుడు మామిడికాయల పచ్చడి మనం ఎలా పెట్టుకుంటామో సేమ్ అలాగేనండి. వీటిని మనం ఏదైతే దీని కాయలు అయితే ఉంటాయో కోసి ఒక రెండు మూడు గంటల సేపు ఎండబెట్టి, సో ఆ తర్వాత మనం పచ్చడి ఎలా పెట్టుకుంటాం ఆ విధంగా పెట్టుకొని దాన్ని ఏదైతే ముక్కలు ఉంటాయో అవి మనం తినొచ్చండి. ఇంకొకటి కూర కూడా మనం ఏదైతే వంకాయ కూర ఉంటుంది కదా, వంకాయలు ఎలా కోసి మనం కూర వండుకుంటామో ఆ విధంగా కూడా వండుకొని తినొచ్చు. తింటే మంచి లాభం అనేది ఉంటుంది. సో మనం ఏదైతే కీళ్ళ నొప్పులు, నడుము నొప్పి ఏదన్నా కొంచెం వాతాలు ఇవన్నీ ఉన్నా కూడా మనకు సకల రోగాలకి నివారణ అనేసి ఈ చెట్టు అనేసి ఉండడం జరుగుతుంది. సో మీకు తెలియకపోతే మీరు తెలుసుకోండి ఎవరైనా పెద్దలను అడిగి. ఓకే, చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. సో ఈ చెట్టు పేరు తెలిసిన వాళ్ళు చాలా మందికి తెలిసే ఉంటుంది, మనం ప్రతిసారి మనం చూస్తూనే ఉంటాం కదా. సో పర్ఫెక్ట్గా అందరికీ అర్థమయ్యే విధంగా ఎవరికైనా తెలిసి ఉంటే కామెంట్ చేయండి, దాన్ని పిన్ చేస్తాను. ఇగో దీని కాయలు అనేసి చూడండి, ఇగో ఇక్కడ చూడండి కాయలు అనేసి ఇప్పుడే పడుతున్నాయి. ఇంకొక నాలుగు రోజుల తర్వాత నేను వీడియో స్టార్ట్ చేస్తే బాగుండు, మీకు కూడా తెలిసిపోవు. సో పర్లేదు, మీ దాని కాయలు వచ్చిన తర్వాత కూడా నేనైతే చూపడం అయితే జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మీరు ప్రయత్నం చేయండి. ఈ చెట్టు కాయల పచ్చడ, కూర, అదేవిధంగా చట్నీ రూపంలో కానివ్వండి, ఏ రూపంలో కూడా మీరు తింటే చాలా హ్యాపీగా అయితే ఉండడం జరుగుతుంది. ఓకేనా, ఏదైనా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి. ఈ చెట్టు పేరు కామెంట్ చేస్తే నేను పిన్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఏదైనా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.